నమస్తే, welcome to Kaizer news. నేను వంశీకృష్ణ. భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం రాబోతుందని చాలా రకాలుగా వినిపిస్తుంది. మరి భారతదేశానికి పాకిస్తాన్ అంత యుద్ధం చేయగలుగుతుందా? అంటే మన భారతదేశంలో చాలా టెక్నికల్ ఉన్నాయి. సో వాళ్ళ దగ్గర అంత టెక్నికల్ ఐటమ్స్ ఉన్నాయా, టెక్నికల్ ఎయిర్ ఫోర్స్ ఉందా, మరి టెక్నికల్ టీం ఉందా అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఒకవేళ వాళ్ళు భారతదేశం మీద యుద్ధం దిగితే ఎలాంటి ప్రభావం జరగబోతుంది? ఎందుకంటే రానున్న సమయంలో ఇప్పుడు యుద్ధం జరిగితే చాలా ప్రాణ నష్టాలు కానీ ఆస్తి నష్టం కానీ చాలా రకాల జరుగుతూ ఉంటాయి. మరి యుద్ధం జరిగిద్దా లేదా? సో దీంతో మనతో మాట్లాడడానికి present Telangana state ex air force association general secretary JR Kishan Rao గారు ఉన్నారు. సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్ మిమ్మల్ని చూడటం చాలా సంతోషంగా ఉంది నాకు.
Thank you sir.
ఎందుకంటే ఎయిర్ ఫోర్స్లో చాలా కష్టపడుతూ మన భారతదేశానికి ఒక ధీటుగా కాపాడుతూ మీరు కూడా ఒక 140 కోట్ల మందిని కాపాడిన ఒక వ్యక్తిలాగా మాకు కనిపిస్తున్నారు. ఎందుకంటే ఆ టైంలో చాలా మీకు చాలా సర్వీస్ ఉండి ఉంటుంది. సో ఈ యుద్ధం జరగబోతుందా లేదా? జరిగితే ప్రాణ నష్టం జరగబోతుంది, ఆస్తి నష్టం జరగబోతుంది. సో రకరకాలుగా వినిపిస్తుంది మనకి. మరి జరిగిద్దా లేదా అని మీ అభిప్రాయం ఏంటి సార్ అసలు?
ఫస్ట్ నేను మా ఎయిర్ ఫోర్స్కి నేను చాలా కృతజ్ఞత అయి ఉన్నాను నేను. ఎందుకంటే ఎయిర్ ఫోర్స్లో నేను ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఆపరేటర్గా నేను పనిచేశాను నేను.
ఓకే.
అయితే ఫస్ట్ ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అని మనం మాట్లాడుకుంటున్నాం పత్రికల లోపల, న్యూస్ లోపల.
అవును,
దీని గురించి నేను జస్ట్ ఒక రెండు వాక్యాలు చెప్పదలుచుకున్నాను.
చెప్పండి సార్.
ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అంటే ఏమిటంటే, అట్మాస్ఫియర్లో అంటే గాలి లోపల లోపల ఏ వస్తువు ఒకవేళ తిరిగితే, వస్తే, నడిస్తే దాన్ని డిటెక్ట్ చేయటము రడార్ పని.
అవును
కింద గ్రౌండ్ మీద రడార్స్ ఉంటాయన్నమాట.
అవును.
తర్వాత ఇవే రడార్ పైన కూడా ఉంటాయి. ఇప్పుడు యుద్ధం ఇప్పుడు ఆఫ్టర్ సెకండ్ వరల్డ్ వార్ ఏమైందంటే ఈ రడార్స్ జనరల్లీ భూమి మీద ఉండేవి. ఇప్పుడు ఏముందంటే ఈ రడార్స్ అంటే భూమి మీద ఉన్న రడార్స్కి తర్వాత ఒక ఏరోప్లేన్లో ఉన్న రడార్కి దాన్ని అవాక్స్ అంటాం, ఎయిర్క్రాఫ్ట్ వార్నింగ్ సిస్టమ్ అని. అవి పైన తిరుగుతుంటాయి అన్నమాట.
అవును సార్.
అది బోయింగ్ 747ని మాడిఫై చేసి అందులో పవర్ఫుల్ రడార్స్ ఉంటాయన్నమాట. తర్వాత మిజైల్స్ కూడా ఉంటాయి.
ఓకే
అయితే మనం ఏం చేస్తామంటే అట్మాస్ఫియర్లో ఏ ఎయిర్బోర్న్ ఆబ్జెక్ట్ వచ్చినా అక్కడ గుర్తు వస్తుందన్నమాట.
ఓకే.
ఆ గుర్తు వల్ల మనము దాన్ని ఏం చేస్తామంటే, ఇది ఒక ఎయిర్ప్లేన్ వస్తుందా, లేకుంటే ఇది క్లౌడ్ సిస్టమా, లేకుంటే రెండు ఉన్నాయా మూడు ఉన్నాయా అని దాన్ని డివిజన్ చేస్తాం.
సంకేతాలు చూపిస్తూ ఉంటాయి.
ఆ ట్రాక్ని, దాన్ని ట్రాక్ అంటాం.
ఓకే.
ఆ ట్రాక్ని డివిజన్ చేసిన తర్వాత మనకు ఒక 40 సెకండ్లో, 20 సెకండ్, యాక్చువల్లీ విత్ ఇన్ 10 సెకండ్లో మనం తెలుసుకోవచ్చు. కానీ మనం సెకండ్ ఛాన్స్ ఇస్తామన్నమాట రడార్కి, ఇదేంటి చెప్పమని.
ఓకే
అదే రడార్స్ ఒక 20 సెకండ్లో చెప్పేస్తాను అనమాట, ఇది 100% ఎయిర్ క్రాఫ్ట్ అని.
ఓకే.
అప్పుడు మనం ఏం చేస్తామంటే ఎవరైతే ఆపరేటర్ ఉన్నాడో అతను చూసి it is air craft అని అతను జస్ట్ పుష్ బటన్ చేస్తాడనమాట. చేసిన తర్వాత అనేదర్ ఒక 5-10 సెకండ్ లోపల ఇది ఎంత దూరం నుంచి వస్తుంది, దాని హైట్ ఏమిటని ఒక సెకండ్ రడార్ అతనికి తెలుస్తుంది అనమాట. అంటే నలుగురు ఐదుగురు ఉంటారనమాట, నాలుగైదు.
ఓకే.
ఒకటేమో ఫస్ట్ డిటెక్షన్ చేస్తాడనమాట.
హ్మ్.
డిటెక్షన్ కాగానే రెండో తను దాన్ని గుర్తించి దాన్ని ఎలా కొట్టాలా, ఏ విధంగా కొట్టాలని అతను ఈ ప్లేన్లని అతను కాషన్ ఇస్తాడనమాట.
హ్మ్.
దాన్ని నియర్ బై ఎయిర్ బేస్ చూసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ మనకు శ్రీనగర్ నుంచి ఒక ఏదో థ్రెట్ కనిపించింది అనుకోండి, శ్రీనగర్ దగ్గర ఏమున్నాయి, ఆదంపూర్ అని, అక్కడ నుంచి మనము స్క్రాంబుల్ ఆర్డర్ ఇస్తాం, దాన్ని స్క్రాంబుల్ ఆర్డర్ అంటారు అనమాట.
హ్మ్. అవును.
అయితే అతనే రాడార్ ఆపరేటర్ అక్కడ నుంచి బటన్ నొక్కితే అప్పుడు పైలట్ ప్లేన్ తీసుకుపోయి అతన్ని విధ్వంసం చేస్తాడనమాట. అయితే ఎయిర్ డిఫెన్స్లో ఈ మూడు రకాలు ఉంటాయి. ఫస్ట్ డిటెక్షన్ ఉంటుంది, ఆ తర్వాత దాన్ని ఐడెంటిఫికేషన్ చేయాలి, తర్వాత డిస్ట్రక్షన్, తర్వాత దాన్ని కొట్టి పడేయాలి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ ఎయిర్ మన దగ్గర ఉన్న భారతదేశంలో ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టము చాలా అడ్వాన్స్గా ఉన్నాయన్నమాట.
అవును.
గత 10-12 సంవత్సరాల లోపల మనము పినాకా అనేది ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని మనము మన ఓన్ ఇండిజినియస్గా డెవలప్ చేసుకున్నాం. తర్వాత 80 రెజిమెంట్ గన్స్ ఉంటాయి మన దగ్గర, ఎయిర్ డిఫెన్స్ గన్స్. ఆ తర్వాత మన దగ్గర బ్రహ్మోస్ మిజైల్స్ ఉన్నాయి. తర్వాత ఫైనల్గా మన దగ్గర అగ్ని అయితే చాలా దూరం దూరం ఉన్నట్టే తీసుకుంటాం, కానీ పాకిస్తాన్ని దృష్టిలో ఉంచుకొని చేయలేం మనం.
ఓకే.
అయితే ఈ ఎయిర్ డిఫెన్స్లో ఏముందంటే, ఇప్పుడు ఏదైతే మీరు అడిగారో యుద్ధం చేయగలుగుతామా లేదా అని, పాకిస్తాన్ చేస్తుందా లేదా అని, యాక్చువల్లీ ఇప్పుడు జరిగే పరిస్థితి లోపల ఈ కాన్ఫ్లిక్ట్ లోపల ఇది అన్డిక్లేర్డ్ వార్ అని చెప్పొచ్చు మనం.
అవును. అవును. ఓకే.
ఇప్పుడు డిక్లరేషన్ ఆఫ్ వార్లో ఏమవుతుందంటే, ఎవరు డిక్లేర్ చేస్తారు వారు?
హ్మ్.
ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మన దేశంలో అయితే, అదే పాకిస్తాన్లో అయితే వాళ్ళ ప్రెసిడెంట్ ఆఫ్ పాకిస్తాన్ వాళ్ళు డిక్లేర్ చేస్తారు.
అవును.
అది ఎప్పుడు డిక్లేర్ చేస్తారు అంటే చిన్న చిన్న కాల్పులు ఇలానే కొన్ని రోజులు సాగితే, అంటే ఇప్పుడు మనము కాల్పులు ఒక్కటి చేస్తుంటాము, మన సోల్జర్స్ కానీ మన పైలట్స్ ఫైటింగ్ అక్కడ చేస్తారు, ఈ నేవీ నుంచి నేవల్ అటాక్ అవుతుంది.
హ్మ్.
కానీ బిహైండ్ the curtains మనకు హాట్ లైన్స్ అని ఉంటాయన్నమాట.
హ్మ్.
లెఫ్టినెంట్ జనరల్ ర్యాంక్ మన ఇండియా నుంచి, తర్వాత lieutenant general rank of Pakistan వాళ్ళ దగ్గర హాట్ లైన్స్ ఉంటాయి.
హ్మ్.
లేపంగానే అది ఫోన్స్ రిసీవర్ అతనికి రింగ్ వస్తుంది అనమాట. అయితే వీళ్ళు మాట్లాడుకుంటారు, చూడండి నువ్వు అనవసరంగా కాన్ఫ్లిక్ట్ చేస్తున్నావు, బాగుండదు, నువ్వు ఆపేయి, మేము కనుక ఎక్కువ చేస్తే ఎస్కలేట్ చేస్తే మీకు ధ్వంసం చాలా, మీది ఆర్థికంగా కానీ మిలిటరీగా కానీ ఇంకా ధ్వంసం బాగవుతుంది, మీరు చేయకండి, you please control your attacks అని చెప్తాడనమాట.
హ్మ్.
మన డీజీఎంఓ అంటారు దానికి, Director general of military operations.
Okay. Okay.
ఇవన్నీ జరుగుతుంటాయి. కానీ ఈ మన డీజీఎంఓ వాళ్ళ డీజీఎంఓ మాత్రము మాట్లాడుతూ ఉంటారు అనమాట, ప్రతి గంటకు ప్రతి నిమిషం కూడా వాళ్ళ పనే ఇది.
Okay.
అయితే అతను డైరెక్ట్ ఎయిర్ చీఫ్కి ఇన్ఫార్మ్ చేశాడనమాట. చూడండి కమ్యూనికేషన్ ఇది ల్యాడర్ ఎలా ఉంటుందంటే డైరెక్ట్ డీజీఎంఓ ఎయిర్ చీఫ్కి మాట్లాడతాడు అనమాట. Air chief direct defence minister కన్నా లేకుంటే చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ కన్నా చెప్తాడనమాట.
Okay. Okay.
ఈ విధంగా డీజీఎంఓ గారు మాట్లాడారు, వాళ్ళు వినటం లేదు, సరే మేము చేద్దామని. అయితే ఈ కాన్ఫ్లిక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు డిఫెన్స్ మినిస్టర్ ఏమో పోయి ప్రైమ్ మినిస్టర్ చెప్తారనమాట. ప్రైమ్ మినిస్టర్ గారు ఏమంటారంటే, సరే వింటలేరు కదా, వీళ్ళు డిక్లేర్ వార్ అని అతను ప్రెసిడెంట్కి ప్రపోజ్ చేస్తాడనమాట. అప్పుడే President of India declare చేస్తారనమాట, we are declaring war against Pakistan అని ఒక 4-5 సెంటెన్స్లో చెప్తారు ఆన్ the air వచ్చి.
Okay. Okay.
కానీ ఇప్పుడు ఆమె చెప్పలేదు, మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మాత్రం చెప్పలేదు, మరి ఎవరు చెప్పలేదు. కానీ కాన్ఫ్లిక్ట్ అవుతుంది. ఈ కాన్ఫ్లిక్ట్ ఎందుకు అవుతుందంటే మనము మన బ్రదర్స్ ఎవరైతే చనిపోయారో 26 మంది, వాళ్ళ అది పగ తీసుకోవాలని మనం చేస్తున్నాం అంతే.
అవును.
ఎవరు చేశారు మనకు అటాక్? టెర్రరిస్ట్ చేశారు.
అవును.
అయితే టెర్రరిస్ట్ని మనం కొట్టాలని ఉంది, కానీ వాళ్ళ పార్లమెంట్ మీద కొట్టాలని లేదు, వాళ్ళ మిలిటరీ వాళ్ళని కొట్టాలని లేదు, వాళ్ళ ప్రెసిడెంట్ని కొట్టాలని లేదు.
అవును. అవును. అక్కడ టెర్రరిస్టు మిలిటరీ ఒకటే అంటారు కదా సార్?
మనకేంటి టెర్రరిస్ట్ ట్రైనింగ్ సెంటర్స్ వాళ్ళని కొట్టాలా, వాళ్లకు సప్లై చేసే వాళ్ళను కొట్టాలని మనము ఈ కాన్ఫ్లిక్ట్ మొదలు పెట్టామన్నమాట. మనము చేసాం కరెక్ట్ అది. ఎందుకంటే ఇప్పుడు మన వాడు చనిపోయిన తర్వాత ఎవరికి రైట్ ఉంటుంది ప్రపంచం లోపల, సోవరిన్ కంట్రీకి ప్రతి రైట్ ఉంటుందన్నమాట.
ఓకే.
ఎవరైనా వచ్చి మనకు కొడితే we can తరిమి కొట్టాలని అది చేసాం.
ఓకే.
అది దాని తర్వాత ఏమైందంటే ఈ పాకిస్తాన్ వాళ్ళకు ముందు నుంచి 1947 నుంచి వాళ్ళకు ఏముందంటే ఒక మత పిచ్చి ఉంది వాళ్ళకు.
ఓకే.
ఇప్పుడు ఈ ఘటన జరిగే వారం ముందు జనరల్ ఆసిఫ్ మునీర్ ఏమన్నాడు అతను, ఈ 1947లో జరిగింది విభజన హిందూ ముస్లిం వలన జరిగింది, ఈ రెండు మతాల గురించి జరిగిన తర్వాత ఈ రెండు మతాలు ఎప్పుడు ఒకే చోట ఉండలేవు అని అతను ఎందుకు చెప్పాలో మాట్లాడకూడదు కదా. ఒక జనరల్ ఉండి ఒక leader, is a national leader అతను.
అవును. యాహ్!
ఏదో మామూలు ఏదో సమ్ పొలిటీషియన్ ఎవరో బచ్చగాడు చెప్తే అది వేరే విషయం. ఒక జనరల్ అయ్యి హిందూ ముస్లిం మాట్లాడాలంటే బాగుండేది కదా. ఆ తర్వాతనే ఈ పహల్గామ్ కాల్పులు అయినాయి.
అవును. ఓకే.
అంటే దానికి దీనికి డెఫినెట్లీ లింక్ ఉందన్నమాట.
ఓకే.
వీళ్ళే ప్రిపేర్ చేసి వీళ్ళే ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళని పంపినారు వాళ్ళు, మతం పేరుతో కొట్టారు.
ఓకే. మతం పేరుతో. ఓకే.
ఎందుకంటే మతం పేరుతో ఎందుకు చెప్తున్నానంటే మతం అడిగిని కొట్టినరు వాళ్ళు.
ఇంతకుముందు ఏమైంది, దొంగచాటుగా చెట్టు వెనకాలనో, బిల్డింగ్ చెట్టు వెనకాలనో ఎక్కడనో దొంగచాటు కొట్టేవారు.
కూర్చొని అవును.
ఇప్పుడేంటి డైరెక్ట్ పోయి వాళ్ళ వాళ్ళ మతం అడిగి కొడుతున్నారు అనమాట.
అవును.
అంటే అందులో మనకు తెలిసిపోయింది అనమాట, ఎస్ ఒక మత పిచ్చి ఏదో ఉందని. దాన్ని మనం కూడా కొట్టామన్నమాట. మనం కొట్టిన తర్వాత ఇప్పుడు 15 రోజులు అంటే మన ప్రిపరేషన్ కూడా టైం కావాలి మనకు.
అవును.
ఆన్ the spot మనం ప్లేన్లీ స్క్రాంబుల్ ఇవ్వచ్చు. మన ప్లేన్స్ ఎప్పటికీ రెడీ ఉంటాయి.
ఓకే.
పీస్ టైంలో కానీ, దసరా రోజు కానీ, ఇండిపెండెన్స్ డే కానీ, మన దేశం లోపల నియర్లీ ఒక 5 to 6 ప్లేసెస్లో ప్లేన్స్ ఎప్పటికీ రెడీ ఉంటాయన్నమాట. వాళ్ళకి అసలు సెలవు ఉండదు, వాళ్ళకి ఏముండదు. అయితే మనం చేసేవాళ్ళం అప్పుడు, కానీ ఎందుకు చేయలేదంటే ఒకవేళ ఇది ఎస్కలేట్ అయితే, అంటే యుద్ధం చేయాలంటే మన ఆబ్జెక్ట్ ఏమిటి, ఓన్లీ టెర్రరిస్ట్ క్యాంప్ని కొట్టాలని, టెర్రరిస్ట్ ట్రైనింగ్ ఏదైతే జరుగుతుంది వాళ్ళకి సప్లై చేసే వాళ్ళనే కొట్టాలి మనము.
కొట్టాలి.
మనకు మిలిటరీ వాళ్ళని కూడా కొట్టేది ఏం లేదు. అందుకే మనము ఆ స్థావరాలను కొట్టి వచ్చేసాం.
అవును.
వాళ్ళు ఏం చేసిండ్రు, వాళ్ళు నెక్స్ట్ డే దాదాపు 100 డ్రోన్స్ పంపిండ్రు వాళ్ళు.
అవును.
అయితే ఈ మధ్య నుంచి ఏమైందంటే ఆ రోజు కాల్పుల ముందు టర్కీ నుంచి విమానాలు వచ్చినాయి పాకిస్తాన్లో.
ఓకే.
అయితే వాళ్ళు ఈ డ్రోన్స్ తెచ్చిండ్రు అనమాట. అయితే ఇంకో విషయం నేను చెప్పదలుచుకున్నా ఇక్కడ, ఈ డ్రోన్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి తెలియదు మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్ ఉందని. మన దగ్గర టోటల్ 6 టైర్ ఎయిర్ డిఫెన్స్ మనకు, అంటే 6 రకాల మనకు సెక్యూరిటీ ఉందన్నమాట.
ఓకే. ఓకే.
ఏదైనా వస్తే ఒకవేళ ఒకటి ఫెయిల్ అయిపోతే రెండోది వస్తుంది, రెండు ఫెయిల్ అయితే మూడోది, మూడోది నాలుగు, అటువంటి 6 లేయర్స్ ఉన్నాయన్నమాట బార్డర్ లోపల.
ఓకే.
ఇదే మనము ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఇప్పుడు యూక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం జరుగుతుంది, ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం జరుగుతుంది. ఇవన్నిటికీ నిన్ననే ప్రపంచం లోపల వాళ్ళు ఎనలైజ్ చేశారనమాట. ఇప్పుడు 3 రోజుల నుంచి ఇది ఇండియా లోపల ఒక్క డ్రోన్ పడలేదు, వీళ్ళ ఏ డిఫెన్స్ ఎంత స్ట్రాంగ్ ఉందని వాళ్ళకు ఆశ్చర్యమైపోయింది అనమాట.
ఓకే.
అయితే ఈ వాళ్ళు ఎనలైజ్ చేసిన ప్రకారం వాళ్ళు ఏమంటున్నారంటే, ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఇజ్రాయెల్లో ఉన్న ఐరన్ డోమ్ 3 రకాలు ఉందన్నమాట. 3 స్టేజ్లో ఎయిర్ డిఫెన్స్ ఉంది, మనకు 6 ఉన్నాయన్నమాట. అయితే వాళ్ళు ఇంత అడ్వాన్స్ ఎయిర్ డిఫెన్స్ ఉన్నా కూడా వాళ్ళు 80% they could success in war ఇప్పటి వరకు.
Okay.
ఆసాన్ ఏదో డేట్ ఇచ్చిండు అతను, నాకు తెలియదు. ఆ డేట్ ప్రకారం అయితే ఓన్లీ 80%, 81% వాళ్ళు they could be successful.
Okay.
అదే యూక్రెయిన్ రష్యా మధ్య జరిగిన యుద్ధం లోపల మనము ఎనలైజ్ చేస్తే వాళ్ళు 90% వాళ్ళు they could achieve.
Okay.
ఎవరు? రష్యన్స్ వాళ్ళు. ఎందుకంటే రష్యన్ వాళ్ళ దగ్గర చాలా అడ్వాన్స్డ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంది, యూక్రెయిన్ వాళ్ళ దగ్గర లేదు.
అయితే ఇండియన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ వచ్చేస్తే it is 100%. అయితే నేనైతే చెప్తా 110% ఇది.
ఓకే.
వాళ్ళు పంపిన 400 డ్రోన్స్ లోపల ఒక్క డ్రోన్ కూడా మనకు కొట్టలేదన్నమాట.
అంటే ఎల్ఓసి దగ్గర ఉన్న సివిలియన్స్ ఎవరు ఉంటారో వాళ్ళ ఇంటి మీద దాడులు చేసినట్టుగా చెప్తున్నారు కదా సార్.
లేదా అది ఎల్ఓసి, అది ఆర్టిలరీ, అది ఫైరింగ్, అది డ్రోన్ ఫైరింగ్ కాదు.
ఓకే.
అది ఒక చోట పడింది అది, కానీ అది బ్లాస్ట్ కాలేదు.
ఓకే. ఓకే. హ్మ్.
అది ఇప్పుడు బ్లాస్ట్ కాని దాని దగ్గర పోయి మనము ఎగ్జామినేషన్ చేసామనమాట. చేస్తే అప్పుడు తెలిసింది మనకి ఇది టర్కీదని.
ఓకే.
మీరు అనేది అది కరెక్ట్.
హ్మ్.
అది ఆర్మీ వాళ్ళు చేసిన ఆర్టిలరీ ఫైర్ ద్వారా పోయిందనమాట.
హుహు.
అయితే ఇంకా చెప్పాలంటే ఈ మధ్యన మన దగ్గర ఇప్పుడు మనము దేంతో ఈ వస్తున్న డ్రోన్స్ చిన్న లో పేడ్ అంటే పేలోడ్ తక్కువ పేలోడ్ 5 kgs, 12 kgs, 20 kgs, ఒక 100 kgs, 200 kgs కావు ఇవి.
ఓకే. హ్మ్. ఓకే.
అయితే ఇవి చాలా నాశనం చేసే శక్తి చాలా తక్కువ ఉంటుంది వీళ్ళకు.
ఓకే.
అయితే మనం కూడా అటువంటి ఎయిర్ డిఫెన్స్ని యూజ్ చేసామన్నమాట.
హ్మ్.
ఏడీ గన్స్ని యూజ్ చేసాం మనం.
హ్మ్.
ఈ మనకున్న పినాకా యూజ్ చేయలే, ఆకాష్ మిజైల్స్ యూజ్ చేయలే.
హ్మ్.
మరి ఆకాష్ లోపల మళ్ళీ ఆకాష్ 1 ఉంది, ఆకాష్ 2 ఉంది అనమాట. వాటిని కూడా యూజ్ చేయలేదు. అయితే మనము ఖాళీ ఏ డిఫెన్స్ గన్స్ తోటే మనం కొట్టేసామన్నమాట.
ఓకే.
అంటే ఎంత అంటే మన మ్యాన్ you can appreciate మన సోల్జర్స్ని, అంటే వాళ్ళకి ఎంత మంచి ట్రైనింగ్ ఇచ్చారు చూడండి.
ఓకే.
అంటే ఒక్క టార్గెట్ని వాళ్ళు మిస్ చేయలేదు. అంటే మన ఎక్విప్మెంట్ని కూడా మనం మెచ్చుకోవాలి.
హ్మ్. యాహ్!
అదంతా ఇండిజినస్ మనది.
అయితే సార్ ఇప్పుడు మరి పాకిస్తాన్ ఏ ధైర్యం చూసుకొని మన మీద యుద్ధం దిగుతుందంటే మీరేమంటారు?
లేదా ఏమవుతుందంటే వానికి ధైర్యం ఏముందంటే నేను ఫైనల్గా నేను ఇది ఆటమిక్ బాంబ్స్ అది పడేస్తానే ఏదో వానికి ఉంది ఆలోచన, పిచ్చి ఆలోచన.
హ్మ్. ఆ! హ్మ్.
కానీ అది కూడా చేయలేడు. ఎందుకంటే నేను ఇందాక ఎయిర్ డిఫెన్స్ గురించి నేను మాట్లాడాను కదా, 6 టైర్స్ మనది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మన లెవెల్లో ఇప్పుడు జరుగుతున్న కాల్పుల లోపల, వార్ లోపల మనము వార్ చెప్పొచ్చు are conflict చెప్పొచ్చు.
Okay.
Low level of conflict is called is not a war.
హ్మ్.
మనం జరిగేది మన మిలిటరీ పార్లెన్స్లో లో లెవెల్ కాన్ఫ్లిక్ట్ అంటారు దీన్ని.
ఓకే.
హై లెవెల్ కాన్ఫ్లిక్ట్ ఎప్పుడైతుందంటే మొత్తము బార్డర్ లోపల ఆర్టిలరీ ఫైరింగ్ మొదలవుతుంది. తర్వాత ఈ మన దాన్ని ఏమంటాం మిజైల్ ఫైరింగ్, అప్పుడు దానికి టోటల్ కాన్ఫ్లిక్ట్ అంటే హై లెవెల్ కాన్ఫ్లిక్ట్ అంటాం దాన్ని. నెక్స్ట్ డిక్లరేషన్ వార్ అంతే.
ఓకే.
అయితే ఇప్పుడు జరిగే ఎయిర్ డిఫెన్స్ లోపల we are using only one సిస్టమే, one ring of 6 systems.
Okay. Okay.
అంటే మన దగ్గర ఆప్షన్ ఇంకా 5 ఉన్నాయి అనమాట.
ఓకే.
దీన్ని ఓపెన్ చేయలేం మనం.
హ్మ్.
ఒకవేళ అతనికి పిచ్చిగా ఆటమిక్ బాంబ్ వేశాడనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ హైపోథెటికల్లీ ఉదాహరణకు చెప్తున్నాను నేను,
హ్మ్. హ్మ్. హ్మ్.
అది దాదాపు ఒక 500 kgs అనుకోండి, ఆర్ ఒక టన్ను.
హ్మ్.
అయితే దాని విడ్త్ కూడా ఎక్కువ ఉంటుంది, 8 feet to 10 feet, some time ఒక 5 to 10 meters ఉంటుంది అనమాట.
okay. హ్మ్.
అయితే రడార్లో మనకు తెలిసిపోతుంది. ఈ చిన్న డ్రోన్స్ సైజు తక్కువ ఉంటుంది, ఈ పెద్ద ఏదైతే వస్తుందో దాని సైజ్ ఎక్కువవుతుంది. అప్పుడు మన radars different types of radars ఉంటాయి. ఆ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రడార్స్లో ఆ ఆటం ఇది పెద్ద ఏదో మిజైల్ వస్తుందని కనుగొంటాం అనమాట. అయితే వచ్చేటప్పుడు మనం ఏం చేస్తాం, అప్పుడు మన పెద్ద రాకెట్ని పంపిస్తాం, పినాకని పంపిస్తాం. అప్పుడు ఈ చిన్న డ్రోన్కి పినాకకు పంపం, ఎందుకంటే ఒక పినాక నొక్కితే 5 crore rupees అది.
హ్మ్. ఓకే. హ్మ్.
అది చిన్న ఏటీ గన్స్ ఏంటి ఒక 2 లక్షలు 3 లక్షలు వేస్ట్ అవుతుంది.
ఓకే.
అప్పుడు మనం ఏం చేస్తామంటే అరే ఏదో పెద్ద మిజైల్ ఏదో వస్తుందని అప్పుడు మనము పినాకను పంపిస్తాము, లేకుంటే ఆకాష్ 1 కన్నా పంపిస్తాం. అయితే మనం పినాకాన్ని సపరేట్ పెడతామన్నమాట, ఆకాష్ మిజైల్ని సపరేట్ పెడతాం.
హ్మ్.
అయితే ఒకవేళ అది పవర్ఫుల్ కనుక కనిపిస్తే అక్కడ కమాండర్ చెప్తాడు అనుకోండి, okay you release send 2 different missiles అంటే అప్పుడు ఆకాష్ కూడా వెళ్తుంది, పినాకా కూడా వెళ్తుంది.
హ్మ్.
వెళ్ళిన తర్వాత ఏమవుతుంది అంటే ఒకవేళ అది వచ్చేస్తే మధ్యనే అది కొట్టేస్తుంది అనుకోండి పైన, అప్పుడు ఏమవుతుంది, ఆటం బాంబ్ ఎక్కడ పేలుతుంది, వాళ్ళ దగ్గర ఇంట్లోనే.
ఓకే. హ్మ్. వాళ్ళ దగ్గరే.
పాకిస్తాన్ తెలుసు, అమెరికా వాళ్ళకు కూడా తెలుసు.
హ్మ్.
అమెరికా వాళ్ళంతా వాచ్ చేస్తున్నారంట మనం ఈ ఆపరేషన్స్ అన్ని.
హ్మ్. ఓకే.
అయితే ఒకవేళ అట్లా జరిగితే నష్టం ఎవరికి, వానికే, మనకు కాదు.
అంటే కేవలం ఇది జమ్మూ కాశ్మీర్ కోసమే ఇదంతా చేస్తున్నారు అనుకోవచ్చా సార్ వాళ్ళు?
జమ్మూ కాశ్మీర్ గురించి చేస్తున్నారు.
హ్మ్.
తర్వాత అప్ టు రాజస్థాన్, గుజరాత్ని కూడా కొట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు భుజ్లో వచ్చినాయి అనమాట.
హ్మ్.
కచ్లో ఎందుకు వచ్చిందంటే జామ్నగర్ పెద్ద రిఫైనరీ ఉంది కదా మనది, వాళ్ళ టార్గెట్ ఉంది దాన్ని కొట్టాలని.
అవును. ఓకే.
కానీ అది రాకుండా మన మిజైల్స్ అక్కడ కూడా 6 లేయర్ ఉంది, మొత్తం మన బార్డర్ మొత్తం 6 లేయర్ ఉందన్నమాట.
ఓకే.
అయితే వాడు ఫర్ ఎగ్జాంపుల్ ఆకాష్ మిస్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం మనము, అప్పుడు బ్రహ్మోస్ని రిలీజ్ చేస్తాం.
హ్మ్. ఓకే.
ఇక బ్రహ్మోస్ రిలీజ్ చేయాలంటే ప్రపంచంలో కూడా దాన్ని ఎవ్వడు, ఈవెన్ అమెరికా కూడా ఆపలేదు దానికి.
హ్మ్.
వాళ్ళు అక్కడ ఉండి కూడా అంతా మన వానికి తెలుసు, పాకిస్తాన్ వానికి.
అంత టెక్నాలజీ ఉంది మన దగ్గర. హ్మ్.
ఇప్పుడు ఒకవేళ వస్తుందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అది మన బార్డర్ దగ్గర పేలిపోయింది, వాళ్ళకి నష్టం అవుతుంది కొంత భాగం మనది. అప్పుడు మనం ఏం చేస్తామంటే సెకండ్ స్ట్రైక్ కేపబిలిటీ అంటాం ఈ న్యూక్లియర్ వార్ లోపల.
హ్మ్.
సెకండ్ స్ట్రైక్ అంటే ఒకవేళ వాడు మన దగ్గరే కానీ వాళ్ళ భూమి దగ్గర న్యూక్లియర్ అది బాంబు పడేస్తే మనము ఒకటే కాదు రెండు కాదు 10, 16 అన్నీ మనం విడిచేస్తామన్నమాట.
ఓకే.
సబ్మెరైన్ నుంచి వెళ్తాయి, ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ నుంచి వస్తాయి, ఏ ప్లేన్ నుంచి కొడతాం, భూమి నుంచి కొడతాం అనమాట.
హ్మ్. హ్మ్.
అయితే within few minutes or hours actually one మ్యాపే పోతుంది అనమాట.
ఓకే.
అది పాకిస్తాన్ తెలుసు. మేము కనుక ఒకవేళ ఒక్కటి వదిలితే ఎక్కడి నుంచి వస్తాయి మన అటామ్ బాంబ్స్?
హ్మ్. హ్మ్.
సబ్మెరీన్ నుంచి వస్తాయి, ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ నుంచి వస్తాయి, ప్లేన్స్ నుంచి వస్తాయి, తర్వాత ల్యాండ్.
అవును. ఓకే.
తర్వాత మన దగ్గర ఈ అగ్ని మిజైల్స్ ఏవైతే ఉన్నాయో అవి మూవేలు అనమాట. ఇప్పుడు ఏం చేస్తాం మేము, మనకు తెలియవు, కానీ కొన్ని అగ్ని మిజైల్స్ అట ఇప్పుడు ట్రైన్లో కూడా నడుస్తున్నాయి అవి.
ఓకే.
బార్డర్ లోపల ఒక బొగిని, అంటే మనకు చెప్పరు, అది లుక్స్ లైక్ ఏ బొగి అన్నమాట, కానీ అది అందులోపల ఈ అగ్ని మిజైల్ ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే.
అది మనం వాళ్ళు ప్రెస్ చేయగానే ఆటోమేటికల్లీ అది తెరిచిపోతుంది అనమాట. అదే దాన్ని రాడార్ తోటి తీసుకుంటుంది టార్గెట్.
ఓకే. అయితే ఇప్పుడు పాకిస్తాన్‌కి అంత టెక్నికల్ వెపన్స్ గాని ఏం లేవు.
లేవు.
సో పక్కన దేశంలో సపోర్ట్ చేస్తున్నాయి అన్నట్టుగా వినిపిస్తుంది సార్, మరి ఎంతవరకు?
పక్క దేశాలంటే ఇప్పుడు ఇరాన్, ఇప్పుడు వాళ్ళకు సపోర్టింగ్ ఎవరు? ఫస్ట్ చైనా, రెండోది టర్కీ, మూడోది ఇరాన్, తర్వాత సౌదీ అరేబియా.
ఓకే.
కానీ ఇప్పుడు సౌదీ అరేబియా వాళ్ళు చేయటం లేదు.
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే ఏమైందంటే సౌదీ అరేబియా ఎందుకు చేయటం లేదంటే, సౌదీ అరేబియా చాలా ఇప్పుడు పెట్రోల్ కొన్ని రోజుల వరకే ఉంటుంది. ఎప్పుడు శాశ్వతంగా అయితే పెట్రోల్ ఉండదు.
అవును.
ఒక రోజైతే it has to go off. తర్వాత ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ వచ్చిన తర్వాత ఎవడు పెట్రోల్ వాడరు.
అవును.
అప్పుడు ఏమవుతుంది, వాని ఎకనామీ అసలు ఉండదు.
అవును.
ఇప్పుడు రాజు ఉండొచ్చు కానీ రేపు ఈమె బికమ్ పాపర్, అటువంటి స్థితి రావచ్చు.
ఓకే.
అందుకే కాబట్టి వాడు అమెరికా నుంచి తర్వాత ఇండియా అటువంటి వాళ్ళతోటి కలిసిమెలిసి ఉంటుండనమాట.
ఓకే.
సో అందుకే ఇప్పుడు వారు జరిగిన వాళ్ళు ఏం చెప్తలేరు అనమాట. ఇప్పుడు సౌదీ ఫారిన్ మినిస్టర్ వెళ్ళిండు అనమాట నిన్న, వాళ్ళ ఒప్ప చెప్పనీకి, అరే మీరు కొట్ట అనవసరంగా పెట్టుకోకును, వాళ్ళు అమెరికాతో ఇది చైనా కంటే చాలా పవర్ఫుల్ ఉంది ఇప్పుడు ఇండియా. ఇప్పుడు మన దగ్గర అగ్నిలో మీకు తెలుసు కదా, అగ్నిలో 5 రకాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు మన దగ్గర 10,000 to 15,000 కూడా ఇప్పుడు నడుస్తుంది ఆ పని దాని మీద.
ఓకే. ఓకే.
అందుకే అటువంటి పవర్ఫుల్ కంట్రీస్ నువ్వు పెట్టుకుంటే వాళ్ళ దగ్గర 6 ఇప్పుడు ఇజ్రాయెల్ దగ్గర 3 టైర్ లెవెల్ సెక్యూరిటీ ఉంది, మన వీళ్ళ దగ్గర 6 లేయర్స్ ఉంది. ఇప్పుడు నువ్వు 400 పంపినావు, 400 పంపిన తర్వాత నువ్వు ఏ టార్గెట్ని కొట్టినావు చెప్పని వాళ్ళు అడుగుతున్నారు అనమాట. అవే 400 పంపిస్తే నీకు మీ మొత్తము పాకిస్తానే ఉండదు.
ఓకే.
వాళ్ళు పంపింది జస్ట్ ఓన్లీ 9 టార్గెట్సే వాళ్ళు.
అవును.
ఇప్పుడు లేటెస్ట్ ఈరోజు మధ్య ఎర్లీ మార్నింగ్ మాత్రము రావుల్పిండి ఎయిర్పోర్ట్ కొట్టేశారు వాళ్ళు. సర్గోదా ఎయిర్ బేస్ చాలా ఇంపార్టెంట్ ఎయిర్ బేస్ పాకిస్తాన్కి, నాకు అడిగితే.
ఓకే. పాకిస్తాన్‌కి.
ఎందుకంటే అక్కడ F-17 base, F-17 Chinese fighter pilots అక్కడే ఉన్నాయి. తర్వాత వన్ అటామిక్ మిజైల్స్ పెట్టే సైలోస్ అంటారు దాన్ని, ఎవరైతే అండర్ గ్రౌండ్ పెడతారో ఆ సైలోస్ కూడా సర్గోదాలోనే ఉన్నాయి అవి.
ఓకే.
ఇప్పుడు సర్గోదా ఎయిర్ ఫీల్డ్ని కొట్టేస్తే నీ ఆటం బాంబ్ ఎలా వేస్తాడు? He has to take off from plane కదా.
యాహ్!
మరి ఇవన్నీ ఉన్నాయి. అయితే మనం కొట్టేసాము. ఇప్పుడు ఈరోజు న్యూస్ బ్రీఫింగ్లో కూడా చూపించారు వాళ్ళు.
అవును.
తర్వాత ఇంకో మూడోది ఏదో ఉంది, నా పేరు మర్చిపోయినా. ఈ మూడు ఎయిర్ ఫీల్డ్ కొట్టిన తర్వాత పాకిస్తాన్ ఇప్పుడు ఆలోచించాలి.
రైట్.
నేనైతే నిజంగా అంటా, ఒక నా ఫ్రెండ్ ఉంటే జనరల్గా నేనైతే చెప్తాను, అరే బాబు పెట్టుకోక అనవసరంగా, మేము మీకు కొట్టే ఉద్దేశం లేదు, మాకు చేయలేరు వాళ్ళు.
ఎదురు దెబ్బ తీయరంటారా పాకిస్తాన్ వాళ్ళు మళ్ళా? చేయలేరు.
నేను అంటున్నా కదా, వాళ్ళు చేస్తే వానికంటే పిచ్చి జనరల్స్ లేరు అనుకుంటారు.
ఓకే.
ఎందుకంటే మేమైతే అంత ఎక్స్పర్ట్ కాము, మేము రోజు రోజు అది వార్ఫేర్ సైన్స్ అయితే చదవం, కానీ మాకు ఉన్న నాలెడ్జ్ చెప్తున్నాను నేను. ఈ ఉన్న మనకు ఏ డిఫెన్స్ సిస్టమ్ లోపల అన్ని నొచ్చుకొని రావాలంటే నేనంటే ఈవెన్ ఇజ్రాయలీస్ వాళ్ళు కూడా రాలేరు. నేను I can say with that confidence.
Okay. Okay.
అని అంత ఏ డిఫెన్స్ అంత ఇది ఉందన్నమాట.
ఓకే.
మన దగ్గర ఏముందంటే స్ప్లిట్టింగ్ ట్రాక్ అంటారు ఏ డిఫెన్స్లో. స్ప్లిట్టింగ్ ట్రాక్ అనేది చాలా క్రిటికల్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ. అది ఖాళీ రెండు దేశాల్లో ఉన్నాయన్నమాట, ఒకటి ఫ్రాన్స్, ఒకటి ఇండియాలో ఉందన్నమాట.
ఓకే. ఓకే.
ఇక అటువంటి ఇది వాటిని నేను ఛాలెంజ్ చేస్తే మరి ఏమవుతుంది చెప్పండి. ఇప్పుడు ఏముందంటే ఇప్పుడే ఈరోజు ఒక జనరల్ చెప్పిండు అనమాట, టీవీలో నేను వినుస్తున్నా, if any atom bomb carrying missile is carrying out from Rawalpindi or Islamabad, మనం ఇక్కడ నుంచి పికప్ చేయొచ్చు అంట. ఇక్కడ నుంచే కొడతాం మనం, we need not to fly over Pakistan.
Okay.
ఇక్కడ నుంచే కొట్టేసి వాళ్ళు వాళ్ళనే ధ్వంసం చేసుకునేటట్టు we can create that situation అన్నాడు. We got that capability. అందుకే అంటున్నాను, అతను విరమించుకుంటే బెటర్. తర్వాత మనకు ఎక్స్క్యూజ్ చేయకుండా వాడు విరమించుకుంటే, విత్డ్రాల్ చేసుకుంటే బెటర్.
ఓకే. ఈ మాట చెప్పండి మీరు. ఇప్పుడు వాడు మతం పేరుతో వచ్చాడు ఇక్కడికి.
అవును
సో మొన్న వాడు ఒక్కసారి మన ఇక్కడ చేసిన ధర్నాలు చూస్తే వాడు మన జోలికి ఎందుకు వస్తాడో ఆ మాట చెప్పండి.
అవును,
ఎందుకంటే అన్ని అంటే ముస్లిం కానీ హిందూ కానీ క్రైస్తవ కానీ కలిసి చేశారు కదా, అది చెప్పండి, డైలాగ్ బాగుంటుంది, అది చెప్పండి.
కరెక్ట్ కరెక్ట్, ఇదే అవును. ఇప్పుడు ఇదంతా జరుగుతుంది కదా, మన ఆర్మీ లోపల ఎవరు ఉన్నారు ఇప్పుడు? మన డైలీ స్పోక్స్ పర్సన్ ఎవరు ఉన్నారు? ఒక లేడీ, ఆమె కర్నల్, ఆమె బ్రిగేడియర్ ర్యాంక్.
అవును.
నేను చూసాను అనమాట, ఆమె బ్రిగేడియర్ ఎందుకు ఇవ్వలేదో, నెక్స్ట్ టైం ఆమెకు బ్రిగేడియర్ ర్యాంకే వస్తుంది.
యా.
ఆ పట్టి ఉందన్నమాట, అది బ్రిగేడియర్ ర్యాంక్ వాళ్ళకే వస్తుంది అనమాట, రెడ్ పట్టి.
ఓకే.
అయితే ఆమె పేరేంటి? సోఫియా ఖురేషి.
అవును.
సోఫియా ఖురేషి వాళ్ళ ఫాదర్ డిఫెన్స్లో ఉన్నారు, వాళ్ళ తాత కూడా డిఫెన్స్ మనిషే. ఇప్పుడు వీళ్ళ హస్బెండ్ కూడా మేజర్ ఖురేషి ఆయన పేరు, ఆయన కూడా ఇండియన్ ఆర్మీలో మేజర్ ఆయన.
ఓకే. ఓకే.
కానీ ఈమె ఎంఎస్సి చేసి పిహెచ్డి చేసి వచ్చింది కాబట్టి ఈమె క్విక్ ప్రమోషన్ వచ్చింది ఈమెకు.
ఓకే.
ఇప్పుడు ఈమె అది లేకుండా ఈమె పైలట్ కూడా, ఆర్మీలో పైలట్ కూడా ఈమె.
హ్మ్. అవును.
అంటే ఈమె ఇప్పుడు బ్రీఫింగ్ ఇస్తున్నా అంటే ఏమన్నట్టు, మనం ఎంత సెక్యులర్ మన ఇండియా అని చూపించనీకి ప్రపంచం లోపల.
హ్మ్. అవును.
అరే మన మిలిటరీ బ్రీఫింగ్ ఇచ్చేది not a Hindu or not Christian, but it is Muslim lady.
Yeah! Yeah!
She also citizen of India and she is equally respected army soldier.
Yeah!
ఆమె Respected officer.
Yes. హ్మ్.
ఆమె చెప్తుంది కానీ మేము చెప్పిస్తలేం కదా.
అవును.
అది ఒకటి. రెండోది, మనం మనకు మన టెంపుల్ మీద నిన్న వచ్చింది ఒక డ్రోన్ వచ్చి పడింది, కానీ అది బస్ కాలేదు.
ఓకే. ఓకే.
అయితే మనం ఏమంటున్నామంటే, నువ్వు టెంపుల్స్ కొడుతున్నావు, మన చర్చిని కొట్టినావు, కానీ చర్చి ముందు కూడా వచ్చింది, బై ఛాన్స్ అది కూడా పేగలేదు, లేదు.
హ్మ్.
దీనివల్ల ఏమనిపిస్తుంది, ఇప్పుడు మేమైతే చర్చిల మీద అక్కడ మాస్ మీద కొడతలేము, మనం కొట్టినామా, మాకు అటువంటి లేదు.
హ్మ్.
నీకు దురదృష్టం ఉంది. యుద్ధ వాతావరణం ఎలా క్రియేట్ చేస్తున్నామంటే రిలీజియస్ బ్యాక్గ్రౌండ్ చూసి చేస్తున్నాం, కానీ మాకు రిలీజియన్ అటువంటిది ఏం లేదు అని చెప్పదలుచుకున్నాను.
హ్మ్. యెస్. అవును. ఎందుకంటే మనం కూడా చూడొచ్చు, ఈ మధ్యన ర్యాలీలు చేస్తున్నారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ మొత్తం కలిసి ఒక భారతదేశం కోసం ఫస్ట్ భారతీయులం మేము అని చెప్పడం జరుగుతుంది.
అవును, అందరు ఉన్నారు. అవును, ఇప్పుడు 1971 వార్ లోపల సరెండర్ చేసింది ఎవరికి?
హ్మ్.
అప్పుడు లెఫ్టినెంట్ జనరల్ జాకబ్.
ఇది.
జాకబ్ ఎవరు? ఆయన జీవు ఆయన.
ఆ!
ఇప్పుడు మన అక్కడ ఇండియా హిందూస్ ఎవరు లేరు అక్కడ, సర్దార్జీ ఉన్నాడు అనమాట.
అవును. హ్మ్.
ఆయన లెఫ్టినెంట్ జనరల్ కోసం పేరుంది.
ఓకే.
యాక్చువల్లీ మానేక్షా ఉండాలనుకున్నాడు, కానీ మానేక్షా is a leader. ఆయన ఏమంటాడంటే, నేను కాదు, ఫ్రంట్లో ఎవరైతే కొట్లాడారో వాళ్ళే చేయాలని lieutenant general Jacob, lieutenant general ఏదో సింగ్ ఉందన్నమాట, అతను సరెండర్ని రాశారనమాట ఒప్పందం జనరల్ న్యాజీ తోటి ఆ రోజు లోపల.
ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు పాకిస్తాన్ జనరల్ న్యాజీ ఇంకా అంటే మన సెక్యులర్ ఇమేజ్ని చూపించడానికి చేసాం మనం.
ఓకే.
కావాలంటే మన దగ్గర ఎంతమంది లేరు హిందూస్, ఎంతోమంది ఉన్నారు, పంపలేదు.
అవును. అవును.
అందుకే ఇప్పుడు కూడా మనం ఏం చేస్తున్నామంటే, మన స్పోక్స్ పర్సన్ ఎవరు?
వ్యోమికా సింగ్, ముస్లిం, ఖురేషి.
ముస్లిం. ఆ తర్వాత సెకండ్ ఆయన she belongs to ఏదో ఫార్వర్డ్ క్యాస్టే కానీ బట్ బోత్ are, ఆమె హిందీలో చెప్తుంది, ఈమె ఇంగ్లీష్లో. So we are having dual language.
అవును.
మనకు అవన్నీ అంటే విత్ మల్టిపుల్ లెసన్స్ పోతున్నాయి అనమాట ప్రపంచానికి.
యెస్. అవును.
We are secular, we are not against any language అని, we are not against any gender. మన దగ్గర లేడీస్ కూడా అంతే పవర్ఫుల్ ఉన్నారు మనుషులాగా, లైక్ మెన్ అని అదొక సంకేతం పంపిస్తున్నాం మనం.
హ్మ్. Okay sir.
అది okay, thank you sir, thank you sir.
Thank you sir. Thank you so much. మీ అడగంలో interview ఇచ్చినందుకు thank you sir.